హెవ్ కమ్ ఆవుట్ టర్న్ ఓవర్ ఓన్లీ షోస్ ద పీపుల్స్ వంట్ డెమోక్రసీన్ దయస్ టు బి హర్డ్ సో ద టర్న్ ఓవర్ ఈస్ గుడ్ అండ్ ఐ ఎమ్ ప్రేయింగ్ దట్ వీ శుడ్ గెట్ పీపుల్స్ గవర్నమెంట్ దట్స్ ఎస్ హీ విల్ హీ విల్ కమ్ బ్యాక్ అండ్ హీల్ వర్క్ ఫర్ ద పీపుల్ లోపల చూసామండి టర్న్ ఓవర్ అది చాలా బాగుంది అదిను మహిళా శక్తులకి నేను ఒకటే కోరుతున్నాను ప్రతి ఒక్క స్త్రీ తన కుటుంబం గురించి ఆలోచించి కుటుంబం కుటుంబాన్ని ముందుకు తీసుకురావాలి ఎందుకంటే స్త్రీ అనేసరికి మనం కుటుంబం గురించి ఆలోచిస్తాం మన బిడ్డల గురించి వాళ్ళ ఉద్యోగాల గురించి మన ఇంట్లో ఉండే మన భర్త గురించి ఆలోచిస్తాం కనుక స్త్రీల్ని ముందుకి వచ్చి వాళ్ళ ఇంట్లో కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని వాళ్ళు మనం కోరుకుంటాం కనుక మహిళా శక్తి కదిలి రావాలని నేను కోరుతున్నానండి